Pulivendula లో ఏమైనా రీపోలింగ్ అయ్యే అవకాశం ఉందా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ తర్వాత?
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అట్లే అవినాష్ రెడ్డి గారు ఇద్దరు కేటగిరీగా ఒక స్పష్టమైన డిమాండ్ చేస్తున్నారు. బహుశా వాళ్ళు లీగల్ పోరాటంలో కూడా వెళ్ళే ఆలోచనలు ఉన్నారు. బహుశా ఈరోజు లంచ్ మోషన్కి మూవ్ చేసేట్టుగా ఉన్నారు. ఎందుకంటే రేపు ఫలితాన్ని విడుదల చేసేస్తే మళ్ళీ చేసేది ఏమీ లేదు కాబట్టి బహుశా ఈరోజు వాళ్ళు లంచ్ మోషన్ మూవ్ చేయొచ్చు. ఖచ్చితంగా తగిన ఆధారాలతోనే వెళ్ళే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే ఒకటి స్పష్టం, నిన్న ఏజెంట్లు ప్రత్యర్థి ఏజెంట్లు లేరు, భారీ ఎత్తున ప్రైవేట్ వ్యక్తులు ఓట్లు వేశారని దాదాపు ఒక నిర్ధారణకు అందరూ వస్తున్నారు. దానికి రీజన్ ఏంటి? ఎన్నికలు జరిగిన మొత్తం ప్రాసెస్ చూసినా, రెండోది ఓటర్లు అనేవాళ్ళు బహిరంగ వచ్చి మాట్లాడుతున్నారు మమ్మల్ని ఓట్లు వేయనిచ్చట్లేదని. రెండోది ఎలక్షన్ కమిషన్ ఎక్కడ కూడా జోక్యం చేసుకోలేదు. పైపించి రెండు పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ ఇచ్చారు ఈరోజు, అది కూడా ఆశ్చర్యం వేస్తుంది. పదహైదు పోలింగ్ కేంద్రాల్లో తప్పు జరిగిందని వైసీపీ అంటుంది. స్పెసిఫిక్గా ఒక నియోజకవర్గం మొత్తం పదహైదు ఇంట్లోనూ మొత్తం ఒక టెన్ పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ మాల్ ప్రాక్టీస్ జరిగాయి, దొంగ ఓట్లు వేసుకున్నారనేది వైసీపీ ఆరోపణ. పదహైదు పోలింగ్ కేంద్రాల్లో ఒకే రకమైన ఆరోపణ చేశారు. స్పెసిఫిక్గా ఒక రెండు పోలింగ్ బూతుల్లో రీపోలింగ్ పెట్టమని ఎక్కడ అనలేదు. తమాషా రెండు పార్టీలే కదా, మూడు పార్టీలు కాంగ్రెస్ కూడా ఉంటుంది అనుకుంటా, కాంగ్రెస్, తెలుగుదేశం అండ్ వైసీపీ, ఈ మూడు పార్టీలు పోటీలో ఉన్నాయి. ఈ మూడు పార్టీల్లో ఎవరో ఒకరు ఫిర్యాదు చేయాలి, పలానా పోలింగ్ బూత్లో ఇక్కడ అల్లి అన్యాయం జరిగింది, ఇక్కడ మాల్ ప్రాక్టీస్ జరిగింది కాబట్టి ఇక్కడ రీపోలింగ్ పెట్టమని. ఏ పార్టీ అడగలేదు. అడగకుండా రెండు పోలింగ్ బూతులు వాళ్ళు వాళ్ళు చేసే అధికారాన్ని నేను తప్పుపట్టను, అధికారం ఉంది వాళ్ళు ప్రత్యక్షంగా. ఏ బేస్ ఇచ్చారు రెండు పోలింగ్ కేంద్రాల్లో మాత్రం అని అంటే మేమేదో చర్య తీసుకున్నామని కోర్టుకు చెప్పడానికి తప్ప ఇంకోటి కాదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్ట్ అండ్ ఫ్యాక్ట్స్ పేరుతో చెప్పినటువంటి వివరాలు కానీ లేదా నిన్న జరిగిన పరిణామాలు కానీ చూసినప్పుడు కోర్టులో ఖచ్చితంగా ఎలక్షన్ కమిషను ఖచ్చితంగా దీనికి క్వశ్చన్స్ గురిగా అవుతుంది. కోర్టు ఖచ్చితంగా ఎన్నికలు రద్దు చేస్తున్నానో లేదా వాయిదా వేస్తుందని నేను చెప్పను, కానీ కానీ ఈ ఈ ఎపిసోడ్లో అధికార వ్యవస్థ యొక్క వైఫల్యాలందామా, ఏకపక్ష ధోరణి మాత్రం కోర్టు ఖచ్చితంగా నిలదీస్తుంది. కోర్టులో ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాల్సిన పని, ఎందుకంటే చాలా అంశాలు విలువైన అంశాలు ఉన్నాయి వాళ్ళు. రెండోది, చాలామంది ఓట్లు వేయకుండా డెబ్బై శాతం ఓటింగ్ పోలయ్యింది అన్నారు. అసలు ఓట్లే లేదని ఒక పార్టీ, ఆ పార్టీ ఏజెంట్లు లేరని ఉంటప్పుడు డెబ్బై శాతం పోలింగ్ అనేది కొంచెం ఆశ్చర్యం వేస్తుంది.
ఒక ఊర్లో అసలు నూట యాభై మంది ఓట్లు వేయలేదంటే కదా సార్.
ఓటు వేయలేదు అసలు zptc మెంబర్గా పో ఇప్పుడు ఎవరైనా సరే మీ మీకు అవగాహన ఉంటుంది, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వీలైనంత వరకు ఏదో ఒక పార్టీ పోయి మనుషుల్ని వాళ్ళ వాళ్ళ ఓట్లు తీసుకొస్తూ ఉంటుంది, ఆటోలు పెట్టుకొని కార్లు పెట్టుకొని. మా వేడ కనపడదు, ఆ వాతావరణం కనపడదు మనకి ఎక్కడ.
ఇట్లాంటప్పుడు ఓటింగ్ నలభై డెబ్బై శాతం పోల్ కావడం అనేది దేనికి సంకేతం అనేది చూడాల్సి వస్తుంది. కాబట్టి డెబ్బై శాతం ఓటింగ్ పోల్ కావడం, ఈ పరిణామాలన్నీ చూసినప్పుడు జగన్ గారు చెప్పిన ఈ ఫిగర్స్ ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా రీపోలింగో లేకపోతే రద్దో జరుగుతుందని నేను అన్నా కానీ, బట్ ఎలక్షన్ కమిషన్ ముందు అధికారులు ఖచ్చితంగా ముద్దాయిలుగా నిలబడక తప్పదు. దీని పర్యవసానాలు వేరే వేరే రూపంలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ విషయంలో, Pulivendula విషయంలో కోర్టు ఖచ్చితంగా జోక్యం చేసుకుంటుంది. ఆ జోక్యం ఎంతవరకు వస్తుంది, ఏమి చేస్తుంది అనేది ఇంకొంతకాలం పోయిన తర్వాత కానీ మనకు అర్థం కాదు.